నమస్కారం, మీరు చూస్తున్నారు GR vidhata news. నా పేరు మౌనిక. ఈ రోజు మనము సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ కి వచ్చాము. ఈ టెంపుల్ బీబీ నగర్ లోని మహాదేవునిపురంలోని ప్రతి కార్తీక మాసంలోని ఇక్కడ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మనము ఈ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి విశిష్టత గురించి మనము GR vidhata news ద్వారా మీకు తెలియజేస్తాము. ఈ ఉత్సవాల గురించి, ఈ విశిష్టత గురించి మాకు కొంచెం చెప్పండి సార్.
జై శ్రీమన్నారాయణ.
శ్రీ రుక్మిణి సత్యభామ సమేతస్య శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారు చాలా మహిమాన్వితులు. ఇక్కడ స్వామివారి ఉత్సవాల్లో భాగంగా మాఘమాసంలో ఎంతో శివరాత్రి ముందుగా ఆ స్వామివారికి తిరువంజన కార్యక్రమాలు, తదనంతరము ఆ స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఆ స్వామివారి ఏవైతే కోరికలు కోరుతారో అవన్నీ కూడా స్వామివారు తీరుస్తూ ఉంటారు. ఈ చరిత్ర కలిగినటువంటి మహాదేవ ఈ యొక్క పురాతనమైనటువంటి ఆలయములో ఆ స్వామివారు నిత్యము మన యొక్క భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ మన యొక్క మన్ననలందరూ కూడా ఆ యొక్క స్వామివారు మనకు ఆ యొక్క అనుగ్రహాన్ని కలగజేస్తూ ఆ స్వామివారు మన యొక్క నగరానికి, సిటీకి, హైదరాబాద్కు అతి దగ్గర సమీపంలో 35 కిలోమీటర్ల దూరంలో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో ఎవరైతే పాల్గొంటారో తదనంతరము ఇక్కడ మొక్కుబడి సేవలు కూడా ఉంటాయి. ఆ మొక్కుబడి సేవల్లో ఎవరైతే పాల్గొంటారో వాళ్లకు సంతానం కానివ్వండి, కళ్యాణం కానివ్వండి, ఇవన్నీ కూడా తప్పకుండా జరుగుతాయని చెప్పేసి ఇక్కడ ప్రతీతి. కాబట్టి అందుకే భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఈ యొక్క స్వామివారిని సేవించుకుంటున్నారు అని చెప్పేసి ఆ భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
సార్, ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాయి? ఇంకా ఎన్ని రోజులు జరుగుతాయి ఈ ఉత్సవాలు?
అందరికీ నమస్కారం. అయితే ఇక్కడ మాజీ చైర్మన్ దండెం ప్రభాకర్. అయితే మేము సుమారు 2000 సంవత్సరం ముందు నుంచి ఇక్కడ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. గతంలో ఇక్కడ ఎక్కువ పట్టించుకునే వాళ్ళు లేకుండే, మా తరము అంటే అందరం మా గ్రామస్తులం కానీ మా చుట్టుపక్కల గ్రామస్తులం అందరం కూడా పట్టించుకొని వెనకలో మట్టి ఉండేది. అంటే అప్పుడు దీని చరిత్ర ఏంటంటే అక్కన్నమ్మ దేవాలయం అప్పట్లో భద్రాచలం నుంచి ఇక్కడ మన హైదరాబాద్కు పోతున్నప్పుడు మార్గం మధ్యలో ఇక్కడ అక్కన్నమ్మ ఇక్కడ నిద్ర చేసి ఇక్కడ గుడి నిర్మించారని ఒక చరిత్ర చెప్తున్నది. అందులో భాగంగా వేణుగోపాల స్వామి ఒకటి కంప్లీట్ చేశారు. ఉమామహేశ్వర ఆలయం అని ఇక్కడ స్థాపించారు, కానీ పూర్తిగా పని కాలేదు. ఇంకొక మనకు ఒక 40% వరకు ఇంకా వర్క్ ఉన్నది, అసంపూర్తిగా ఉన్నది. అయితే ఎట్లా కట్టారంటే కూడా ఇది ముందు బేస్ వేసి పిల్లర్స్ నిలబెట్టి మొత్తం మట్టి నింపి మట్టి మీదకి వెళ్ళి గుర్రాల సాయంతో ఏనుగుల సాయంతో నింపిరని మా పెద్దలు చెప్పారు. అయితే కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి వెనకాల మట్టి దిబ్బలు పెద్దగా ఉండే, ఆ రకంగా ఉండే. మధ్యలో వచ్చిన ముస్లిం పాలన కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అప్పుడు పెట్టిన పురాతన విగ్రహాలను వాళ్ళు తీసుకుపోయి ధ్వంసం చేసి ఎక్కడ చిన్న వందన చేశారు.
సంతాన వేణుగోపాల స్వామి విగ్రహ ప్రతిష్టకు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాకేష్ రెడ్డి గారు వచ్చారు. ఈ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయో ఆయనను అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
దేవాలయాలు మన సంస్కార నిలయాలు. దేవాలయాలు మన సంస్కృతి, మన సాంప్రదాయాలకు కేంద్రాలు. కానీ దురదృష్టవశాత్తు విదేశీయుల పరిపాలనలో అనేక దేవాలయాలు ధ్వంసమైనాయి, శిల్పాలు ధ్వంసమైనాయి, విగ్రహమూర్తులు కూడా ధ్వంసమైనాయి. కాబట్టి ఈ ఈ ఈ సమయంలో ఒక ఆధ్యాత్మిక శోభ నెలకొన్నటువంటి ఈ సమయంలో దేశవ్యాప్తంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక దేవాలయాల పునరుద్ధరణ కార్యక్రమం మన ఈ గ్రామస్తులు చేపడతా ఉన్నారు, ప్రజలు చేపడతా ఉన్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో గత 10-12 ఏళ్ళుగా బొడ్రాయి ప్రతిష్టాపన కానీ, లేకపోతే దేవాలయాల పునఃప్రతిష్టాపన కానీ, పునరుద్ధరణ కానీ ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి ఈ సందర్భంలో ఈరోజు ఇక్కడ మా ఈ మాదేపూర్ గ్రామంలో ఈ అక్కన్న మాదన్న దేవాలయంలో శివుడి యొక్క పరివార మూర్తులన్నింటినీ కూడా, విఘ్నేశ్వరుడు కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, లేకపోతే అమ్మవారు కావచ్చు, ఈ రకంగా ఆ పరివార మూర్తులన్నింటినీ కూడా పునఃప్రతిష్ఠ చేయడం నిజంగా చాలా సంతోషించదగినటువంటి విషయం. ఎందుకంటే దేవాలయాల ద్వారా ప్రజలకు సంస్కారాలు అందుతాయి. పూర్వము దేవాలయాల్లోనే ప్రజలందరూ కూడా విద్యను అభ్యసించేటువంటి వాళ్ళు. ఇప్పుడు భక్తి కానీ, లేకపోతే సంస్కారాలు కానీ, మన సంస్కృతి కానీ ఇవన్నీ కూడా భావితరాలకు అందాలంటే అవి దేవాలయాలతోనే సాధ్యం. కాబట్టి అది కూడా ఆ ముక్తీశ్వరుడి యొక్క, ఆ శివుడి యొక్క దేవాలయం కాబట్టి ఇది చాలా శుభసూచకము. మరి గ్రామస్తులందరూ స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు కొంత నిధిని సమకూర్చుకొని ఈ యొక్క పరివారాన్ని పునఃప్రతిష్ఠ చేయడం నిజంగా సంతోషం. ఈ గ్రామస్తులకు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు.
పెద్ద క్షేత్రాన్ని ఆ రోజులలో ఎంత డబ్బుతో ఎలా కట్టారో తెలియదు, కానీ ఇప్పుడు మనకు రోజు పొద్దున్నే లేస్తే టీవీ ఆన్ చేస్తే పీఠాధిపతులంతా పాత గుళ్ళను డెవలప్ చేయాలని అంటారు. కానీ ఏ పీఠాధిపతి కూడా దీని గురించి మరి ఇంత చరిత్ర కలిగిన టెంపుల్ని పట్టించుకోవడం చెప్పడం కాదు, దాన్ని గవర్నమెంట్తో వాళ్ళు కూడా రెగ్యులర్గా వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా పవర్స్ జనరేట్ అయ్యి తప్పకుండా భక్తులు వచ్చి ఈ యొక్క శిథిలావస్థలకు కాకుండా పూర్వ వైభవం వస్తుంది. కాబట్టి అందరూ పీఠాధిపతులు కూడా ఇలాంటి క్షేత్రాలను పట్టించుకొని గవర్నమెంట్కి రెఫర్ చేస్తూ తప్పకుండా అయ్యేంత వరకు పట్టుదల వదలకుండా ఉంటే మంచి బాగుంటుందని మా అభిప్రాయం.
జై శ్రీకృష్ణ. వేణుగోపాల స్వామి దేవస్థానం. స్వామి ఎంతో మహిమాన్వితుడు, కోరిన కోరికలన్నీ తీరుస్తాడు స్వామి. కళ్యాణం కాని వారికి కళ్యాణం అనుకోండి, సంతానం లేని వారికి సంతానం. సిటీకి ఉప్పల్ నుంచి ఇక్కడికి 22 కిలోమీటర్లు అతి చేరువలో ఉంది. ఇది టూరిజం స్పాట్ కూడా రీసెంట్గా గుర్తించారు. హరిహరుల ఇద్దరు ఒక దగ్గర ఉన్న క్షేత్రం ఇది. శివుడు కేశవుడు వేరు కాదు, మేమిద్దరం ఒకటే అన్నట్టుగా రెండు గుళ్ళు పక్క పక్కన. దాంతో మహామాయ అమ్మవారు కూడా ఉంది. చాలా పవిత్రమైన క్షేత్రం. కోరిన కోరికలన్నీ తీరుతాయి. అందరూ దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.